Hello friends, ఈరోజు మనము ఆకుకూరలతోటి బిర్యానీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఎవరైతే ఆకుకూరలు తినరో ఈ విధంగా చేసి పెడితే మాత్రం వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారు. ప్లస్ ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది. ఆకుకూరలో ఎన్ని పోషక విలువలు ఉంటాయో మనకి తెలుసు కదా. మనము ఈ విధంగా కూడా ఆకుకూరలను తీసుకోవచ్చు. ఎవరైతే ఇష్టపడరో వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచిది. దీనికి నేను ఆకుకూరలు తోటకూర అంటే ఒకటి మామూలు తోటకూర ఉంటుంది కదా, అదొకటి, కోయ తోటకూర అని ఒకటి ఉంటుంది, పాలకూర, ఇవి మూడు తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా వేరే ఏమైనా తీసుకోవచ్చు, కానీ ఈ మూడు వేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. కొంచెం గంగబాయిల కూర, బచ్చల కూర వేస్తే కొంచెం జిగురు ఉంటుంది వాటిలో, కాబట్టి నేను అవి వేయలేదు. ప్లస్ పుదీనా కూడా వేయలేదు, ఎందుకంటే పుదీనా వేస్తే పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది ఆకుకూరల్ని. మనకి తోటకూరలో ఒక మంచి సువాసన ఉంటుంది, అది రాదనమాట. సో పుదీనా వేయకండి, కొత్తిమీర మాత్రం వేసుకోండి. తర్వాత మనము ఆకుకూరలన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని చక్కగా నెయ్యి వేసుకోండి ఇష్టం ఉంటే, లేకపోతే నూనె వేసుకోండి. నెయ్యి ప్లస్ నూనె రెండు కలిపి వేసుకోవచ్చు. వేసుకొని ఇలాచి, లవంగా, దాల్చిన అన్నీ వేసుకొని అది వేగినాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం వేగితే చాలు, విపరీతంగా వేగాల్సిన అవసరం లేదు. తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం ఒక టెన్ సెకండ్స్ వేయించుకుంటే చాలు. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ, నేను అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను, కొంచెం మైల్డ్గా ఉండాలి స్మెల్స్. మరి అంటే స్పైసీగా కావాలి అంటే అన్నీ ఎక్కువ వేసుకోండి. అది అల్లం వెల్లిపాయ వేగినాక ఆకుకూరలు వేసుకున్నాను. ఆకుకూరల్ని కొంచెం సేపు వేయించుకుంటే చాలు, మరీ మొత్తం అది వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు అవసరం లేదు. తర్వాత పసుపు, మన రైస్కి తగ్గట్టు ఉప్పు. నేను రైస్ ఒక hundred and twenty grams rice తీసుకున్నాను. దానికి ఒక త్రీ అండ్ హాఫ్ మూడు నాలుగు కట్టలు తీసుకున్నాను అనమాట. తర్వాత నా దగ్గర నానబెట్టిన అలిసందలు ఉంటే అవి కూడా వేసుకున్నాను. మీరు ఉంటే వేసుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. లేకపోయినా ఉత్త ఆకుకూరలతో చేసుకోవచ్చు. ఎప్పుడైనా అలిసందలు, పెసలు, శనగలు అవి నానబెట్టి ఇంట్లో ఉంచుకుంటే మనం ఏవైనా కర్రీస్లో వాటిని యూస్ చేసుకోవచ్చు. మంచి ఫైబరు, ప్రోటీన్స్ దొరుకుతాయి. తర్వాత రైస్ వేసుకున్నాను. ఇవి ప్రతిదీ ప్రతిదీ బాగా బాగా వేగాలి అన్న రూల్ ఏం లేదు, కొంచెం జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అన్నీ వేయించుకుంటే చాలు. తర్వాత రైస్ వేసాను. రైస్ మీరు మామూలుగా మనం డైలీ వాడే రైస్ యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం లంచ్ బాక్స్లో కూడా పెడతాం కాబట్టి రోజు బాస్మతి రైస్ వండలేం కదా. అకేషనల్గా వండుకుంటే బాస్మతి రైస్ యూస్ చేయొచ్చు, లేకపోతే లంచ్ బాక్స్లో ఇష్టమైతే మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్ రైస్ వేసాను. రైస్ వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి మనం దాన్ని.
తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఒకవేళ నచ్చకుంటే నెక్స్ట్ టైం చేసుకోకండి. తర్వాత ఒక్క గ్లాస్ బియ్యం వేసాను కదా, ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసే వాటర్ వేసాను. ఎందుకంటే మనకి ఆకుకూరల్లో నానబెట్టిన అలిసందలు ఆర్ బొబ్బర్లు ఆర్ హార్స్ గ్రామ్ దీంట్లో కూడా వాటర్ వస్తుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసు, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒకటికి రెండు గ్లాసులు వేస్తే మళ్ళీ అన్నం మెత్తగా అయిపోతుంది కాబట్టి అలా వేసుకోకూడదు. వేసుకొని అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవటమే. ఒకవేళ మీరు ఇలా ప్రెషర్ కుక్కర్లో వండుకోకుండా మనకు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండాలి అనుకుంటారు అనుకోండి, అప్పుడు మీరు ఇవన్నీ ఒక గిన్నెలో తాలింపు వేసుకొని అవన్నీ కలిపి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వేసేసుకొని స్విచ్ ఆన్ చేసుకోవటమే. అలా అయినా చేసుకోండి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, అంతే అన్నమాట. తర్వాత ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ మనం ఇంకా చేసుకుందాము. ఇది లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. ఇందులో మనము ఇలా నానబెట్టినవి ఏమన్నా వేస్తే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. ఇంకా కావాలి అంటే మీరు కాజు వేసి వేయించుకోవచ్చు, సోయా నట్స్ వేసుకోవచ్చు, ఆలు వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు ఫ్రై చేసి. చూడండి, మామూలు రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవటము. తర్వాత విజిల్స్ అయిపోయినాక దింపుకొని కలిపితే చూడండి ఎంత బాగా అయిపోయిందో రైస్. అది మనం వాటర్ కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి అది కరెక్ట్గా అయింది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి ఎంతో మంచిది. ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే మెల్లిమెల్లిగా ఆకుకూరలు అలవాటవుతుంది అందరికీ. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడంతా ఆకుకూరలు తినాలి అని చెప్తున్నారు కాబట్టి ఆకుకూరలు యూజ్ చేయాలి. కాకపోతే వర్షాకాలము ఆకుకూరలు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అదొక్కటి గమనించుకోండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.